ఇశ్రాయేలీయులు 430 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలుగా జీవించారు. వారిని విడిపించడానికి దేవుడు మోషే అహరోన్లు ఏర్పరచుకుంటాడు. మోషే అహరోన్లు దైవశక్తితో ఐగుప్తు దేశంపై 10 తెగుళ్ళు రప్పిస్తారు. వీటిని నిర్గమకాండం 7వ అధ్యాయంలో మనం చూడవచ్చు. వాటిలో ఒకటి నీరు రక్తంగా మారటం. దేవుడు చెప్పిన ప్రకారం అహరోను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్ల మీద కొట్టగా ఏటి నీళ్ళన్నీ రక్తంగా మారాయి. ఆ దేశంలో ఉన్న నదులన్నీ కూడా రక్తంగా మారిపోయాయి. అప్పుడు ఐగుప్తు దేశంలో నదుల్లో ఉన్న చేపలన్నీ చనిపోయాయి. శాస్త్రవేత్తలు ఇది నిజమా కాదా అని పరిశోధనలు చేసినప్పుడు ఆ నీటిలో ఆల్గే శాంపిల్స్ కనిపించాయి. ఈ ఆల్గే వల్ల నది రక్తంగా మారినట్లు గుర్తించారు. ఇవి ప్రమాదకరమైన విషాన్ని ఉత్పత్తి చేస్తాయని పేర్కొన్నారు. అందువల్లే నైలు నదిలో ఉన్న చేపలన్నీ చనిపోయాయని, పశువులు కూడా ఆ నీటిని త్రాగలేకపోయాయని పేర్కొన్నారు.
Download ShareChat.
దేవుడు ఐగుప్తు దేశంలోనికి రప్పించిన రెండవ తెగులు కప్పలు. నిర్గమకాండం 8వ అధ్యాయం 5వ వచనంలో దేవుడు చెప్పినట్లుగా అహరోను ఐగుప్తు కాలువల మీద, చెరువుల మీద తన చెయ్యి చాపగా ఐగుప్తు దేశానికి కప్పలు వచ్చాయి. 1873లో జూలై 12వ తేదీన సైంటిఫిక్ అమెరికన్ అనే పత్రికలో కప్పల వర్షం గురించి ప్రచురింపబడింది. 1919లో the book of డామెండ్ అనే పుస్తకంలో చెట్ల మీద నుండి కప్పలు వచ్చినట్లుగా వ్రాయబడింది. మే నెల 2010లో గ్రీసు దేశంలో జరిగిన సంఘటన. గ్రీసు దేశంలో పడమరగా ఉన్న సరస్సు నుండి కుప్పలు కుప్పలుగా ఆహారం వెతుక్కుంటూ కప్పలు వచ్చినట్లుగా శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ కప్పలు విపరీతంగా పేరుకుపోవటం వల్ల చాలా రోజులు రవాణా వ్యవస్థకు అంతరాయం ఏర్పడింది. ఈ విషయం సిబిఎస్ న్యూస్లో పేర్కొన్నారు. ఐగుప్తు దేశంలో కూడా చెరువుల్లో నుండి, కాలువల్లో నుండి కప్పలు వచ్చి బహుబాధ పెట్టాయి.
Download ShareChat.
దేవుడు ఐగుప్తు దేశంలోనికి రప్పించిన మూడవ తెగులు పేలు. దేవుడు చెప్పినట్లుగా అహరోను తన కర్రను పట్టుకుని చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను వచ్చాయి. ఆ పేలు కూడా ఇది దైవశక్తి అని శాస్త్రవేత్తలు ఒప్పుకున్నారు. ఐగుప్తు శకునగాండ్రు కర్రలను పాములుగా మార్చారు, నీటిని రక్తముగా మార్చారు, కప్పలను రప్పించారు. కానీ పేలను పుట్టించవలనని తమ మంత్రముల చేత ప్రయత్నించారు, కానీ వారి వల్ల సాధ్యం కాలేదు. శకునగాండ్రు కూడా ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పారు. అయినప్పటికీ యెహోవా చెప్పినట్లు ఫరో హృదయం కఠినమయ్యింది. ఎందుకంటే దేవుని శక్తిని ఫరో అలాగే ఐగుప్తు ప్రజలు తెలుసుకోవాలని, అలాగే రాబో తరం వారు కూడా గ్రహించాలని ఐగుప్తులో 10 రకాలైన తెగుళ్ళు దేవుడు రప్పించాడు.
Download ShareChat.
దేవుడు ఐగుప్తు దేశంలోనికి రప్పించిన నాలుగవ తెగులు ఈగలు. నీవు నా ప్రజలను వెలనీకపోతే నీ మీదకి, నీ సేవకుల మీదకి, నీ ప్రజల మీదకి, నీ ఇండ్లలోనికి ఈగల గుంపులను పంపిస్తాను. భూలోకంలో నేనే యెహోవానని నీవు తెలుసుకున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలు నివసించుతున్న గోషెను దేశంలో ఈగలను రానియను, నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరచెదనని దేవుడు ఫరోతో చెప్పమన్నాడు. ఫరో ఇశ్రాయేల్ని పంపడానికి ఒప్పుకోలేదు. కనుక దేవుడు ఈగల గుంపులు రప్పించగా ఆ ఈగలు ఫరో ఇంటిలోనికి, అతని సేవకుల ఇంటిలోనికి వచ్చి ఐగుప్తు దేశమందంతటా వ్యాపించాయి. ఆ దేశము ఈగల గుంపుల వల్ల చెడిపోయింది. 1996లో జేఎస్ మార్క్ మరియు సిడి మెలోయ్ అనే శాస్త్రవేత్తలు the general కాడియసెస్ అనే పత్రికలో స్టోమోక్సిస్ క్యాల్సిట్రాన్స్ ఈగలుగా వాటిని నిర్ధారించారు. కప్పల ఆహారమైన ఈగలు కప్పలు లేకపోవడంతో విపరీతంగా పెరిగిపోయాయని నిర్ధారించారు.
Download ShareChat.
దేవుడు ఐగుప్తు దేశంలోనికి రప్పించిన ఐదవ తెగులు. ఐగుప్తీయుల పశువుల మీద, గుర్రముల మీద, గాడిదల మీద, ఒంటెల మీద, ఎద్దుల మీద, గొర్రెల మీద మిక్కిలి బాధాకరమైన తెగులు రప్పించారు. ఐగుప్తీయుల పశువులన్నీ కూడా చనిపోయాయి, కానీ ఇశ్రాయేళ్ల పశువుల్లో ఒక్కటి కూడా చావలేదు. 19వ శతాబ్దంలో ఆఫ్రికాలో ఒక తెగులు వచ్చింది. దానినే రెండర్ పెస్ట్ వైరస్ అని అంటారు. ఈ వైరస్ వల్ల అనేక జంతువులు అప్పుడు చనిపోయాయి. అప్పుడు వారికి బైబిల్లో వ్రాయబడిన ఈ ఐదవ తెగులు గుర్తుకు వచ్చింది. 2010 న్యూయార్క్ టైమ్స్లో ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఈజిప్టుకు కూడా క్రీస్తు పూర్వం 15వ శతాబ్దంలో ఈ తెగులు సంక్రమించిందని వారు తెలిపారు. 18వ శతాబ్దంలో 20 కోట్ల పశువులు చనిపోయాయని, ఇవి అప్పటి పశు సంపదలో 80% ఉండవచ్చని నిర్ధారించారు. 19వ శతాబ్దంలోనూ ఆఫ్రికాలో 5.2 మిలియన్ల పశువులు ఈ రెండర్ పెస్ట్ వైరస్ వల్ల చనిపోయాయని మెడికల్ హిస్టరీ అనే పత్రికలో 1997వ సంవత్సరంలో ప్రచురించారు.
Download ShareChat.